హలో ఫ్రెండ్స్, అరటికాయ పొడి కూరని ఇలా చేసుకుంటే రైస్లో కలుపుకొని తినొచ్చు. పప్పు, రసం, సాంబార్లోకి సైడ్గా తీసుకోవచ్చు. ముందుగా పచ్చి అరటికాయని తీసుకొని నీట్గా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసి కుక్కర్లోకి వేసి కొద్దిగా వాటర్ని పోసుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే అరటికాయ ముక్కలు బాగా ఉడికిపోయాయి. పైన తొక్కను తీసేసి ఈ విధంగా చాకుతో కానీ గంటితో కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు వీటిని వేయించి పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఫుల్ వీడియో కావాలంటే ఈ వీడియో కింద లింక్ ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. స్టవ్ మీద బాండిలోకి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పసుపును వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఉడికించి పక్కన పెట్టుకున్న అరటికాయ ముక్కలు మొత్తాన్ని ఇందులోకి వేసుకొని ఒకసారి ఇలా మొత్తం కూడా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో వన్ మినిట్ ఇలాగే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం తయారు చేసుకున్న మసాలా పౌడర్ మొత్తాన్ని వేసి ఒకసారి కలుపుకొని ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కా తీసుకుంటే అరటికాయ పొడి కూర తయారైపోతుంది. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.